నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు.
జనముగా చేసి ఆశీర్వదించు. నిన్ను ఆశీర్వదించుతాను.
చాలండి. ప్రభువారు ఇక్కడ అబ్రహాముకు సెలవిస్తూ ఉన్నాడు మాట, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు.
ఆశీర్వదించు.
దేవుడు ప్రియమైన బిడ్డలారా మనకు వాగ్దానము చేయువారై ఉన్నారు. మనకు అంటే ఎవరికి? ఆయనను నమ్మిన వారికి. ఎవరిని? ప్రభువారిని ఎంతమంది అయితే నమ్ముతారో వారందరికీ దేవుడు వాగ్దానం చేయవాడై ఉన్నాడు. అది వారికి ఏదైతే అవసరమో దాని విషయం, నీకు ఏదైతే అవసరమో దాని విషయం నీతో ప్రభువారు ఏం చేస్తాడు? మాట ఇస్తాడు. అదేంటండి మాకేదో అవసరం లేదుగా అంటారా? మీకేం అవసరం లేదా? ఉందా లేదా దేవునితో? అదేదో గట్టిగా మీరు గట్టిగా పట్టుకోండి. ముందు నాకు ఏది అవసరమో నేను దాన్ని గట్టిగా పట్టుకుంటే ఆ గట్టిగా పట్టుకున్న దాన్ని బట్టి దేవుణ్ణి కూడా నేను గట్టిగా పట్టుకుంటా. ఆ అవసరం అవి తీరితే ఎంతో తెరవబోతే అంతలే కానీ అనుకుంటే దేవుణ్ణి కూడా నేను గట్టిగా పట్టుకోలేను. కాబట్టి మనం చేయవలసిన మొదటి ప్రయత్నం ఏంటంటే మనకి ఏది అవసరమో దానిని మనం గట్టిగా పట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. నేను అలాగున గట్టి పట్టుతో దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే స్త్రీలలో నేను మీకు ఒక ఆమెను గుర్తు చేస్తాను, ఒకరిద్దరిని గుర్తు చేస్తాను. వారి పట్టు అంతా ఇంత కాదు. చనిపోయిన బిడ్డలను సైతము వారు తిరిగి బ్రతికించుకున్న వారై ఉన్నారు. తిరిగి ఏం చేశారు వాళ్ళు?
బ్రతికించుకున్నాను.
చనిపోయిన బిడ్డలను సైతం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దాటిపోయిన ఆశలు కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఇక తిరిగి రావు అని అనుకోవటము తెలివి తక్కువతనం. తిరిగి రావు అనుకోవడం ఏంటి?
తెలుగు
కానీ మనకు తిరిగి తెచ్చే దేవుడు మనకున్నాడు. ఆయన ఇవ్వగలడు. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా అది నేను మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన వారు ఆయన.
దయచేస్తాను.
కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము కూడా ఏం చేయాలయ్యా అంటే ప్రభువారిని మనం గట్టిగా పట్టుకుని వారమై ఉండాలి. ప్రభువారి దగ్గర నుండి తీసుకుని వారమై ఉండాలి.
కాబట్టి మనం ఏం చేయాలయ్యా అంటే ప్రియమైన బిడ్డలారా, మనకి ఏది అవసరమో దాన్ని గట్టిగా పట్టుకోవాలి. చూడండి, రాజుల రెండవ గ్రంథము, అక్కడ నేను మీకు ఒక ఆమెను చూపెడతాను పరిశుద్ధ గ్రంథములో. ఆమె పేరు ఏంటంటే గనురాలు అని వ్రాయబడి ఉంది. ఏంటంట?
ఘనురాలు.
గనురాలు. చూడండి, 4వ అధ్యాయము 19ని చదువుకుందాం. 4వ అధ్యాయం 19వ వచనం నుండి.
మొదటి రాజులు.
రాజులు రెండో గ్రంథము, రాజులు రెండో గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనం.
అతడు వానిని ఎత్తుకొని తల్లి యొద్దకు తీసుకొని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా, వాడు ఆ బాలుని ఎత్తుకొని వాని తల్లి యొద్దకు తీసుకొని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను.
పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయాను.
అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపు వేసి బయటికి వచ్చి, ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చెదనని తన పెనిమిటితో ఆమె అనగా, అతడు, నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోదువని అడగగా, ఆమె నేను పోవుట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివానితో, శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవిచ్చితినే గాని నిమ్మలంగా తోలవద్దనెను.
అప్పుడు
ఆ ప్రకారమే ఆమె పోయి కర్మేలు పర్వతమందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను. దైవజనుడు దూరము నుండి ఆమెను చూచి, అదిగో ఆ షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకై పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడగమని తన పనివాడైన గెహాజీతో చెప్పి పంపెను.
చాలండి, మీరు ఇంటికాడ చక్కగా చదువుకోండి వాక్యము. ఇంకా ఇక్కడ షునేమీరాల గనురాలను మనం చూస్తున్నాం. ఏమి ఎందుకు గనురాలుగా పిలువబడింది చెప్పండి? ఇక్కడ ఈ షునేమీరాల్ని దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో గనురాలుగా వర్ణించాడు. ఆమె పేరు పెట్టలేదు, ఆమె ఒక షునేమీరా తెలియజేస్తూ ఉన్నాడు. ఆమె గనురాలట, అంటే గొప్పది. ఇప్పుడు ఘనమైన వాటిని ఏమంటాం? గొప్పవి, ఘనమైనవి. దేవుని దృష్టిలో కూడా ఈమె ఒక ఘనమైన స్త్రీ, గుణవతి అయిన స్త్రీ అని చెప్పవచ్చు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈమెకు ఒక బిడ్డ ఉన్నాడు. ఈమె వాళ్ళ యజమాని ముసలివాడు, వీళ్ళు గొప్ప సామంతులు.
కానీ వీరికి పిల్లలు లేరు. పిల్లలు లేని తరుణంలో ఎలీషా గారిని ఆహ్వానించి ప్రియమైన బిడ్డలారా ప్రార్థన చేయించుకొనగా చక్కగా ఆతిథ్యం ఇచ్చి ఆయనకంటూ అటుగా వచ్చుచూ పోతున్నప్పుడు విశ్రాంతి తీసుకుని సపరేట్గా గది కట్టించి, దైవ సేవకుడు కదా, దైవ సేవకుని చేసి దేవుని చేసినట్టే కదా అనేసి ప్రియమైన బిడ్డలారా ఆమె ఆ విధంగా ఆ సేవకుడికి ఒక పరిచర్య, మంచి పరిచర్య చేసింది.
పో ఇంటికి పో.
తనకున్న దానిలో ఆ సేవకునికి ప్రియమైన బిడ్డలారా సహాయం చేసింది.
పో ఇంటికి పోరా, ఇంటికి పో.
అలాగున ఆ సేవకుడు కూడా అటుగా సేవ చేయడానికి వెళుతూ ఉన్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు ఆ గదిలోనికి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకొని ప్రార్థన చేసుకుంటూ వెళుతూ ఉండేవాడు. ఇలాగున జరుగుతూ ఉన్నది. అయితే ఆ సేవకుడికి ఒక ఆలోచన వచ్చింది, ఈమె ఇంతగా మనకు ఆతిథ్యం ఇస్తుంది కదా, ఇంతగా మనకు ఒక గది కట్టించింది కదా మనం అలసట తీర్చుకోవడానికి, కాబట్టి ఈమె ఏం ఆశించి అలా చేస్తుంది, ఏం కావాలో ఆమె కోరుకోమని చెప్పు అని ఎలీషా ప్రవక్త తన దగ్గర ఉన్న గెహాజీకి చెప్తాడు, శిష్యునికి.
కుక్క కాదు, పో ఇంటికి.
అమ్మా నీకేంటి అవసరం, నీకేమన్నా ఆశలు ఉన్నాయో చెప్పండి, మా ఏలినాడు ప్రార్థన చేస్తారు, తప్పనిసరి దేవుని ద్వారా మీరు ఎందుకుంటారు అన్న రీతిలో అతను చెప్తాడు.
మళ్ళీ రావద్దు.
అయితే అయ్యా నాకు ఏం అవసరం లేదు కదా అంటే గెహజీ అంటాడు, ఆమె పిల్లలు లేరయ్యా, వారి యజమాని ముసలివాడు అని చెప్పినప్పుడు, మరి వచ్చేది తప్పనిసరిగా నువ్వు నీకు పిల్లవాడు ఉంటాడమ్మా అని చెప్పినప్పుడు ఆమె నమ్మదు. అయినా సరే విశ్వాసి కాబట్టి, గుణవతి అయిన స్త్రీ కాబట్టి, గుణరాలు కాబట్టి తప్పనిసరిగా దేవుని యందు విశ్వాసం ఉంచింది కాబట్టి ఆమె పిల్లాన్ని కంటుంది. అయితే తర్వాత పిల్లాడు కొంచెం పెద్ద అవుతాడు. ఆ పిల్లవాడు తన తండ్రి పొలం పని చేస్తూ ఉంటే ఆ యొక్క పొలం పనిలో తండ్రి దగ్గర ఉంటాడు ఆ పిల్లవాడు. అనుకోని రీతిగా తలకాయ నొప్పి వచ్చింది. ఏమొచ్చింది? తలపోతుంది, తలపోతుంది అనేసి భయంకరంగా ఏడుస్తాడు. అప్పుడు ఆ యజమాని ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మ దగ్గర తీసుకెళ్ళిపో అని పని వానికి ఇచ్చి పంపిస్తాడు. ఆడొచ్చి వాళ్ళ అమ్మకి కానీ ఏమి ఒళ్ళు పండుకోబెట్టుకొని బుజ్జగిస్తూ ఉంటే ఆ పిల్లాడు అలాగే తలనొప్పి తలనొప్పి అని చనిపోతాడు. ఏం చేయాలి ఇప్పుడు ఆమె? ఏం చేస్తారండి? చనిపోయాడు ఇంకేం చేసిద్ది ఆమె? కూర్చొని ఏడిసిద్ది, దేవుడు మోసగాడు అనిద్ది, అంతేనా? చనిపోతే మరి మనం ఏం చేస్తాం చెప్పండి? మనం ఏం చేస్తాం? మనకేమైనా పోయింది అనుకోండి, ఏదో వరద వచ్చింది, విజయవాడలో భయంకర వరదలు, ఇళ్ళు మునిగిపోయి చాలామంది చాలా పోగొట్టుకున్నారు. అఫ్కోర్స్ ఒకవేళ ఆ స్థితిలో ఎవరన్నా ఉండి దేవుడు నేం కాపాడు, నాకేమి ఇచ్చాడు, మొత్తం పోయినాయిగా అంటారా అనరా? కొంతమంది బలహీనంగా ఉన్నవాళ్ళు అంటారా అనరా? బలంగా ఉన్నవాళ్ళు అనర్లేండి, బలహీనంగా ఉన్నవాళ్ళు. సపోజ్ ఏదన్నా బలహీనత వచ్చింది, హాస్పిటల్ పరిగెత్తావు, 10 ఏళ్ళు ఖర్చు అయినాయి, ఏం దేవుడిని స్వస్థపరచడం, 10 ఏళ్ళు వదిలిని ఏందోలే అనరు.
అసలు ఎంత నిష్ఠూరపోతారో, కొన్ని కొన్ని శ్రమలు వస్తే, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తే ఎంత డేలా పడిపోతారో చాలామంది. ఏమండి, ఏమీ రానంతవరకు ప్రతి ఒక్కళ్ళు గొప్పే. ఏమి రానంతవరకు నాకేందా నాకేందా అంటే నేను ధైర్యంగానే ఉంటా, ఏం వచ్చినా ఏం పోయినా నా దేవుడిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంటారు. కానీ రానియండి, వచ్చినాక ఇంతే మాటలు ఉండవు. ఇక మందిరమా పాడపడు, పాట నా నోటి రాదమ్మా, రాదు, పాడ, ప్రార్థన చేయి రావు. శ్రమలు సమస్యలు ఆ మనిషిని అంత కుంగదీస్తాడు, అంత కుంగదీస్తాయి. ఆ కృంగుబాటులో కూడా ప్రియమైన బిడ్డ, ఎవరైతే ధైర్యంగా దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని పనుల్లో ప్రియమైన ధైర్యంగా కొనసాగుతారు, విశ్వాసంగా కొనసాగుతారు, వారు మాత్రము కోల్పోయిన వాటిని కూడా తిరిగి పొందుకుంటారు. ఇది నేను చెప్పేది. కోల్పోయిన వాటిని కూడా తిరిగి పొందుకుంటారు. అదేదైనా కావచ్చు. ఏం పాస్టర్ గారు నాకు ఆరోగ్యం లేదు, పలానా బలహీనత అంట, అది పోదంట. మరి దాన్ని ఎట్ట పోద్ది? అది పోదు. నువ్వు రావా దేవుని దగ్గరికి? అది ఉంటే నీ ఆయుష్ నేను తగ్గించిద్దా? అది ఉంటే నిన్ను ఏమైనా నష్టపెట్టిద్దా? ఉంటే ఏంటంట, రావా దేవుని దగ్గరికి? ఏమో వస్తే తీసేస్తాడేమో, తీసేయకపోతే నీ ఆయుష్ ఒక దినం కూడా తగ్గిడుగా ఆయన. అంతా ఆయన చేతిలో పని కదా. ఆయన అంటున్నాడు కదా, కుమ్మరి వాని చేతిలో మట్టి ఉన్న రీతిగా మీరు నా చేతిలో ఉన్నారని దేవుడు అంటంటే, నిన్ను బాగు చేయడం ఆయన వంతు, నిన్ను పడగొట్టడం, నిన్ను స్వస్థపరచడం, గాయము చేయవాడను నేనే, గాయము కట్టువాడను అంతే.
మాన్పువాడు.
అంతా ఆయన చేసే పని. గాయమైంది కదా అని తర్వాత వచ్చే స్వస్థతని విడిచిపెట్టి అలిగి దేవుని దగ్గర దూరంగా పోతే నీ గాయం మానిద్దా? నీకు ఆశీర్వాదం వచ్చిద్దా? ఏమైనా ఎందుకు గనురాలు అన్నారంటే ప్రియమైన బిడ్డారా, ఏమే చూడండి ఎంత రోషం కలిగి ఉందో ప్రియమైన బిడ్డారా. నేను చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. వాడు చదవండి
19.
19, 20 వచనం. వాడు ఆ బాలుని ఎత్తుకొని
వాని తల్లి యొద్దకు
వాని తల్లి వద్దకు తీసుకొని పోయెను.
పిల్లవాడు మధ్యాహ్నము వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను.
పిల్లవాడు మధ్యాహ్నమందు తల్లి తొడ మీద పడుకొని చనిపోయాను. పిల్లడు చనిపోయాడు అండి. అప్పుడు ఆమె పిల్లవాడిని దైవజనుని మంచం మీద పెట్టి, ఎక్కడ పెట్టిందంట?
అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుడు మంచం మీద పెట్టి తలుపు వేసి దైవజనుడు
ఆమె ఇంట్లో పెట్టిందా? ఆ మంచం మీద పెట్టిందా?
మంచం
దైవజనుని గది ఇచ్చారు కదా, ఆ గదిలో తీసుకెళ్ళింది. ఆ దైవజనుని మంచం మీదే పండబెట్టిందా?
పెట్టి
నువ్వు ఇచ్చింది ఇదిగో, ఇలా అయింది, ఏం చేస్తావు చేయ అన్నట్టు.
తలుపు వేసి బయటికి వచ్చి
బయటకు వచ్చి
ఒక పనివానిని
చూడండి, ఇక్కడ బయటకు వచ్చి ఒక పనివాడిని పిలిచి గాడిద గంత కట్టించి త్వరగా పోని, నేను నీకు చెబితేనే తప్ప నువ్వు మెల్లగా పోనీయొద్దు.
ఒక గాడిదను
చూడండి, ఎక్కడికి?
దైవజనుడు
ఎలీషా గారి దగ్గరికి. ఈ గాడిద అసలు ఆ పిల్లాడు చనిపోయాడని తన భర్తకు కానీ తన ఇంట్లో పని వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పిందండి? ఈ సన్నివేశం చూస్తే మనకేం గుర్తవుతుంది చెప్పండి? బైబిల్లో ఇంకో ఆయన ఉన్నాడు, ఎవరికి చెప్పకుండా, పనోడికి కూడా చెప్పకుండా గాడిద గంత కట్టించి పిల్లని బలివ్వడానికి తీసుకెళ్తాడు. ఎవరు?
అబ్రహాం.
అది ఎవరు చెప్పడు? అబ్రహాం. పిల్ల ఇస్సాకును బలివ్వడానికి ప్రియమైన బిడ్డలారా, ఇంట్లో శారమ్మకి చెప్పడం, పనోడికి చెప్పడం, ఇస్సాకు కూడా చెప్పడు. అబ్రహాం ఇక్కడ ఎంత విశ్వాసాన్ని కనబరిచాడో ఈమె కూడా అంతే విశ్వాసాన్ని వీళ్ళనే అంటారు గనుల్ని. అబ్రహాము ఎంత ఘనమైన వ్యక్తి ప్రియమైన బిడ్డలారా, దేవుడు కూడా ఇక్కడ ఏమన్నా గనురాలు అని ఎందుకని అంటున్నాడు అంటే ప్రియమైన బిడ్డలారా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుని పాదాల దగ్గర ఆ సమస్యను పెట్టాలి. ఎక్కడ పెట్టాలి?
దేవుని పాదాలు.
దేవుని పాదాల దగ్గర పెట్టాలి. నీకు అనారోగ్యమే రాని, నీ పిల్లాడికి అనారోగ్యమే కాదు, నీ ఇంట్లో సమస్య రాని, లేదంటే సంథింగ్ ఇంకేదైనా ఘోరమైన కార్యాలు జరగవచ్చు, కానీ ఏది జరగకూడదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిదని క్షమించాలి. ఏది ఏమైనా మనం క్షేమంగానే ఉండాలి. ఒకవేళ దేవుడు ఒకవేళ పరీక్షకు అప్పచెప్తే మనము ధీటుగా నిలబడాలి, ధీటుగా నిలబడాలి. ఆమె ఎవరికి చెప్పలేదు అబ్రహాములాగా. ఆ సమస్యను ఎక్కడ పెట్టింది? దైవజనుడి మంచం మీదే, ఆయన గదిలోనే పెట్టిందండి. మనం కూడా మన సమస్యను ఎక్కడ పెట్టాలి?
దేవుని
దేవుని సన్నిధిలో పెట్టాలి, దేవుని పాదాల దగ్గర పెట్టాలి. పెట్టి దేవుణ్ణి అడగాలి. విస్తారమైన బలుల కంటే విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమన్నావు కదా నాయన, నా మనస్సు విరిగిపోయిందయ్యా, దుఃఖముతో నిండిపోయింది నాయన, నాకు సహాయం చేయి తండ్రి అని ఏ స్త్రీలైతే బాధపడకుండా, కృంగిపోకుండా, దేవుళ్ళు వెనుదీయకుండా తమకున్న సమస్యని దేవుని దగ్గరే సమాధానం ఎవరైతే రాబట్టుకుంటారో వారు మాత్రమే ఘనులు అంతండి వాక్యం చెప్పేది. దేవుని దగ్గర సమస్యను పెట్టి దేవుని దగ్గర సమాధానం ఎవరైతే రాబట్టగలరో వారు మాత్రమే, ఆ స్త్రీలు మాత్రమే, ఆ పురుషులు మాత్రమే ఘనులు, ఘనురాళ్ళు. అట కాకుండా సమస్య దాని సమస్య వదిలేసి నువ్వు ఏడుతా కూర్చొని, ఏమండి పోతే పోని, పోయింది ఏమన్నా తెచ్చుకోగలమా మనం, లేదా నష్టపోయాము ఏదైనా తెచ్చుకోగలమా మనము, లేదా సమస్తం పోయింది ఏమన్నా తెచ్చుకోగలమా మనం, దేవుడు ప్రార్థన చేస్తే ఒకసారి కుప్పలేము ముందే వేస్తాడా, వేయడు కదా, మనం కష్టపడితేనే కదా వచ్చేది, ఇక దేవుడు చేసే లాభం ఎలాంటి అనుకుంటే నువ్వు పరలోకం కూడా పో.
అనుకుంటారా లేదా? మీరు అంటారు యాద్దనపూడి అప్పుడప్పుడు ఎలా వచ్చింది కొట్టుకుపోతాయి అని అంటారా లేదా? ఎలా వచ్చినప్పుడు పొరపాటున పోయిందనుకోండి, కొంపలో ఏదో చీరల కింద డబ్బులు పెట్టుకున్నాం, నగలు పెట్టుకున్నాం, పోయినాయి. 10 సంవత్సరాలు కష్టపడి కూడబెట్టి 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 ఆ చీరల కింద ఒక బంగారం నగబెట్టావు, ఒక 5 లక్ష ఒక 2-3 లక్షలు డబ్బు పెట్టావు. అయ్యో అంతుంటే బ్యాంకులు వేసుకో, బ్యాంకు తెలియని వాళ్ళు ఏం చేస్తారు, చీరల కింద బేబీ డబ్బాలో పెట్టుకో, అవునా కదండి అప్పట్లో? ఇప్పుడు కూడా ఉన్నారు పెట్టుకునేవాళ్ళు. ఏదో వచ్చింది కొట్టుకుపోయినాయి. నీ పరిస్థితి ఎట్లా ఉంటుంది? అమ్మ మందిరానికి రావంటే ఏం చెబుతావు నువ్వు? కాబట్టి ఏది ఏమైనా ప్రియమైన బిడ్డలారా, మనకి మానవుడు అన్నాక అనేక కష్టాలు నష్టాలు ఏదో ఒక రీతి ఎదురవుతాయి. అవుతాయా లేదా? అవుతాయి. కానీ వచ్చే ప్రతి కష్టానికి నష్టానికి ప్రియమైన బిడ్డలారా నీవు దడవకుండా బెదరకుండా సమస్య లేకుండా బాధ కలిగిద్ది. అయినప్పటికీ బలం పుంజుకొని నీ సమస్యను ఎక్కడ పెట్టాలి?
దేవుని పాదం.
అయ్యా 10 సంవత్సరాల నుంచి సంపాదించుకున్నాను ఆయన, ఒక్క దెబ్బతో పోయిందయ్యా, అయినా నీ పాదాలు విడిచిపెట్టలేదయ్యా అంటాం. పాట పాడతాం కదా మనం, వేలాది నదులంతా విస్తార తైలం నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా.
నీకిచ్చిన చాలునా, ఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా.
పాటలు చక్కగా పాడతాం. సమస్యలు వస్తే చక్కగా మందిరం అనుకుంటాం, ప్రార్థన చెయ్యం, ఏం చెయ్యం. మళ్ళీ పాటలు పాడమనండి, వేలాది నదులంతా విస్తార తైలం నాయనా నీకు ఇచ్చినా సరిపోతాను నాయన, వాటికంటే ఎక్కువయ్యా నువ్వు, వెండి బంగారాల కంటే అయ్యా గొప్పదయ్యా నీ వాక్యం అని చెప్పుకుంటాం. ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా, గనులు గనురాలు ఎప్పుడు పిలువబడతారంటే, ఈ గనురాలు చేస్తున్న మొట్టమొదటి పని ఏంటయ్యా అంటే, తన సమస్యను ఎక్కడ పెట్టింది? తన ఇంట్లో పెట్టిందా? ఎక్కడ పెట్టింది? దైవజనుని గదిలో పెట్టింది. ఎక్కడ పెట్టింది?
దైవజనుడు.
చనిపోయిన బిడ్డను దైవజనుని ప్రవక్త గదిలో ఆయన మంచం మీద పండుకోబెట్టింది తన బిడ్డను. మొదటి పని ఏంటంటే, గనురాలుకున్న మొదటి పని, గనులైన వారికి చేసే మొదటి పని, పురుషులైనా కావచ్చు స్త్రీలైనా కావచ్చు, వారు చేసే మొదటి పని ఏంటయ్యా అంటే, తమ సమస్యని ఏదైతే ఉందో అది భయంకరమైనదే కావచ్చు, కొద్దిదైనా కావచ్చు, దైవ సన్నిధిలో పెడతారండి. ఎక్కడ?
దైవ
దైవ సన్నిధి అంటే ప్రార్థనా గది, సన్నిధి అంటే దేవుని ముఖము. అయ్యగారు శామ్యుల్ గారు గారు ఎప్పుడు చెప్తాడు మాకు ఈ మాట, అరే నాయనా దైవ సన్నిధి అంటే దేవుని ముఖము, దేవుని ముఖము ఎదుట నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావు చెప్తాడు అప్పుడు. అలాగనే ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర మనం ఏం చేయాలంటే మన సమస్యని పెట్టాలి. ఇది మొదటి పని. రెండవ పని,